నగరం లోపల గోట వంటి రారాజు కంచుమారాజు ఆ ఉకుమాలదేవి గర్భాన సక్కని కొడుకు ఉడితే ఆ కొడుకు పేరు అటువంటి ఏనాడు బ్రాహ్మణులు చేరవచ్చి త్రిలోక వీరన్నని పేరు పెట్టిండ్రు.
ఆ ఆ ఆ ఆ
ఓ పెద్దలాలా, ఊకుంచబోదాయి ఉగ్గువోదాయి ఏడేడు దాయిలు పెట్టి ఆనందంతోటి సాధంగా దినములు వారములు పక్షములు మాసములు వత్సరాలు గడిచిపోతున్నాయి. ఆగో పిలగాడు గనక 5 ఏళ్ల పిలగాడు అక్షరాభ్యాసం నేర్చుకొని బడికి పోతాండి ఇంటికి వస్తున్నాడు, బడికి పోతున్నాడు ఇంటికి వస్తున్నాడు. ఒక్కొక్కడు కాని వరుములక లెక్క సాది పెద్ద అయ్యంగా 18 ఏళ్ల పిలగాడు అన్ని విద్యల ప్రావీణ్యుడాయి. తల్లున్న మేడాకు రో కన్న కొడుకు వచ్చినా,
కన్న కొడుకు వచ్చనా,
ఓరి తల్లున్న మేడాకు రో కన్న కొడుకు వచ్చినా,
కన్న కొడుకు వచ్చనా,
ఈ కొడుకును కన్నులా కన్నుల చూసేనా,
కొడుకును కన్నులా కన్నులా
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నువ్వు ఢిల్లీకి రాజు అయినా నా కొడుకో, ఈ తల్లికి కొడుకు నా కుమారా, అమ్మా 20 ఏళ్ళ కొడుకు నా కొడుక, నేను అటువంటి అన్నం పెడతానని సన్నవారు బియ్యం సరవల్ల వంట బీటి వారు బిందల్ల వంటలు వేసి అప్పుడప్పుడు వేసింది సప్పడి అప్పాల సార పలుకుడు నేతికిల దీపులు పలుకుడు పచ్చళ్ళతోటి ఈ అన్నములు పెట్టిన అది ఓ దేవుడా,
నువ్వు ఢిల్లీకి రాజు అయినా నా కొడుకు, తల్లికి కొడుకు రా కుమారా. అన్నమూలు పెట్టినది ఓ దేవుడా,
ఈ తినరోరి కన్న కొడుక కుమారా,
కన్న కొడుక కుమారా,
ఈ దండివాడు బాలుడు అటంగా బాలుడు
దండివాడు బాలుడు అట బాలుడు.
పిలగాడు ఎప్పుడు అన్నము తింటున్నాడో, అన్నము తిన్న పిలగాడు ఏమన్నాడు, అమ్మ నాకు నిద్రస్తుందన్న ఓలే నా కొడుక అన్నము తిన్నాక అన్న కూర్పు తీయన్నంటారు, పండుకూర కొడక అని పట్ట మంచాలు వేసి పరుపులు వరిసి కన్న కొడుకును పట్ట మంచం లోపల వండబెట్టిందో అయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మంచం పొడుగుత కన్న కొడుకు ఎప్పుడు ఏనాడు కనబడ్డాడో, అబ్బో నా కొడుకు చిన్నోడు అనుకున్నా గాని నా కొడుకు పెరిగి పెద్దోడయ్యిండు, ఈడున్నప్పుడే పెళ్లి చేయాలి, ఆకలైనప్పుడే అన్నం పెట్టాలి, ఆగో ఈడంత వేయినాక పెళ్ళి ఎందుకంటారు, ఆకలంత వేయినాక అన్నం ఎందుకంటారు, సలంత వేయినాక దుప్పటి విన దుప్పటి కప్పుకుంటే ఏమన్నా సింగారం ఉంటదా, నా కొడుకు పెళ్లి చేస్తా, ఆ నా కొడుకును లేపి నేను అడుగుతానా అని కన్న తల్లి మది లోపల మాట పెట్టుకున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ పండుకున్న పిలగాడు ఆగో కలగంటున్నాడయ్యో అయ్యో, ఎట్లా కలగంటున్నాడు, అందమైన ఆడవిల్ల పిలగాని కల లోపల ఎట్లా కూడా రోగల్లబడుతున్నది.
ఏయ్ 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 ఆ ఆ ఆ అయ్యా రమ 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 రాజ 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 రమ
పిలగాని కల లోపల అందమైన ఆడివిల్లరా ఎట్లా కూడా ఉన్నదిరా, ఆడివిల్ల చూడబోతే పొడిసేటి పొద్దు ఓలే, మిలిగేడి జ్యోతి ఓలే, పున్నమ వెన్నీల బోలు అగో పూసిన తంగాడోలే కళ లోపాల కనబడుతున్నది.
ఫలాలు పాలా కనబడుతున్నది.
ఈ ఆడి విల్లారో ఎట్ల గోల ఉన్నది, ఓరి కూసుంటే కుంకుమ కుంకుమ
అని ఇల్లారో ఎట్ల కుంకుమ కుంకుమ వర్ణాల
ముసిముసి నవ్వుతే ముత్యాల కుంకుమ, ఓరి పక్క పక్క నవ్వుతే బౌడల కుంకుమ.
నవ్వుతే ముత్యాల కుంకుమ, నవ్వుతే పౌడల కుంకుమ.
ఆగో కుంకుమ రాని కల లోపల కనబడ్డది ఆ బాలుడికేమో. అబ్బాడరాని పిల్లగాడు ఎట్లా కలవరిస్తున్నాడు కలలోపల బాలుడు.
ఏయ్ హాయ్ రామా.
చక్కదనం దానిమ్మల పోలు వేస్తే 1000 రూపులున్నది కుంకుమ రాని. ఇక కలగంట ఉన్నాడు రాయిరన్నో,
అయ్యో కలగండ ఉన్నాడు రాయిరన్నా,
ఇక కలలోన ఈరన్న ఈరన్నో,
కలలో రాయిరన్నా ఈరన్నా,
ఇక కిల్ల కిల్ల నవ్వబట్టే ఈరన్నరా,
కిల్ల కిల్ల నవ్వబట్టే ఈరన్నరా,
ఇక కిల కిల్ల నవ్వబట్టే ఈరన్నరో,
కిల్ల కిల్ల నవ్వబట్టే ఈరన్నరా.
కిల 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 నవ్వుతండు ఈరన్న కీకలు పెడతండు. కలలోపల కుంకుమ రాని పొడిసేటి పొద్దు కనబడుతుంది పట్టవాటీలి. ఏమందే కొనుక్కో.
బడి పోయిరాంగ పోరని కాయను దోరిందా, మోయిన దోరిందా, దయ్యం వచ్చిందా పెద్ద వచ్చిందా? అగ్గో
అబ్బా
ఇదేంద్రు అయ్యో కాళ్ళని ఒత్తుకుంటాడు పోరడు పాడు అని ఏం రోగం రోయిరు.
ఆగో కన్న తల్లి కళ్ళ చూసింది, అయ్యో నా కొడుకు ఏంది నిద్ర లోపల కలవరిస్తాండా ఏమిటి, ఏమి జరిగినైనా ఆగిరేగిరంగా పనులు చేసే తల్లి.
ఏల్పమ్మ ఇట్లా వచ్చిందో మనం ఏల్పమ్మ ఏమన్నట్టున్నది.
ఓ మైదాబండి వెళ్ళిపోమ్మంటే మా దండి.
ఓ మా దాని
ఓ పట్టానికి పేరుగాంచింది మా ఎలుపమ్మ.
పత్తి అట్టే ఉన్నది పో. మేకలైతే మేకపోతున్నాను మరి గొర్రె పోతులు కోరుతూ
మరి ఏం కావచ్చు దాసి, ఏం కావచ్చు నా కొడుకు ఇట్లా చేస్తాండే, నువ్వు కొంచెం ఆర్థిక సంసారం చేసిందా అని
ఆరు తీర్రు అంటే ఆరు తీర్రు ఉంటుంది అనావా?
ఆరి తేరి నువ్వు అన్ని తెలిసిందా అని ఓ అన్నట్టు.
సంసారం చేసు.
గట్ల అంటావా? ఆరు తీర్రు అంటే ఆరు తీర్ర సంసారం చేస్తారా? చేస్తుండు నీ మాట కానీ నువ్వు చూస్తావు. నా దగ్గర లేదనుకుంటావా?
ఉన్నది ఉన్నది. ఈ తలకాయ చూస్తారు వాడు దిక్కువాల డాక్టర్ గారు, ఈ కొడకు చూస్తారు ఎవడన్నా.
ఏ అన్ని మంచిగా కొట్టుకుంటాను కదా, అన్ని మంచిగా ఉన్నాయి.
ఏంది మరి అట్లా నా కొడుకు నా కొడుకే అంత పిసపిస చేస్తాడు అంత.
గదే రాగా తోవలే ఏదో జోరినట్టున్నది కదా.
అంతేనంటవా? అడగన్నా లేదు.
ఏ ఒక్కసారి లేపి అడుగుదాం.
ఆగో కన్న కొడుకు కలగన్న కన్న కొడుకు కలలోపల నవ్వుతున్నాడు. ఆ కలలోపల నవ్వుతుంటే ఆ కన్న తల్లి కుమారదేవి కళ్ళ చూసింది. కొడుకా వీరన్న, కొడుకా ఏంద్రా, అయ్యో ఏమైంది నా కొడుకు?
అబ్బా
దాసి లేస్తలేడు కాదు అట్లనే ఉంటా.
కోయలు మళ్ళా ఇట్లా పడతాడో మళ్ళీ మొక్కు.
నా కొడుకు కోయిల మల్లన పడతాడే, నీ మీద మందు అయ్యా ఈ పరస్పరం మీద పడతాడే దేవుడు.
మరి పరుపు పొలగాళ్ళకే పడతాడు ఇవాళ రేపు నీకేమెరక.
అంతేనంటవా?
ముసలిళ్ళైనా పడితే వాళ్ళు ఎగురుతలేరట.
మంచిగా అయితే మరి ఎగురుడు కావాలి ఆయన కోరిల మల్లన.
అదో గజ్జల్లాగా లే అన్నా ఎగురల్లా.
కోంటే కోనరా
గీసంటోళ్ళు అయినా పడితే దుమ్ము దుమ్ము మళ్ళా ఎగురాల మళ్ళా పట్ల వచ్చేటి సట్టి.
దుమ్ము దుమ్ము ఎగురుతారా?
ఇక నీ కొడుకు పడ్డట్టే ఉన్నది ఇక.
అంతేనంటవా? మరి ఏం కావచ్చునే కొడకా వీరన్న, లేవరాదురా కొడకా లేవరాదురా, లేవరాదురా లేచి మాడవలకవురా.
లేబావా గట్టిగా లేపు ఒకసారి. లేవరాదురా కొడుకా లేవరాదురా,
ఏంద్రా నాని, ఓ నానియా,
లేవరాదురా లేచి మానవరగవురా.
కరకార పొద్దు పడితే కర్రవు లెక్కలేసే బలవాల తెల్లవారే బ్రహ్మారాదులు పడితే లేవరాదురా కొడుకా లేవరాదురా, లేవరాదురా లేచి మాట వలకవురా.
లేవరాదురా కొడుకా లేవరాదురా, లేవరాదురా లేచి మానవరగవురా.
కొడకా లేరా.
ఏంది లేవంటే చెప్ప.
ఏంద్రా
నీ అవ్వ బంగారం అసలు డ్రీమ్స్ నాశనం చేసినావు కదనే.
అగో
ఏ డ్రీమ్స్?
డ్రీమ్స్
డ్రీమ్స్ అంటే ఏంద్రా? డీజే రా?
నీ అవ్వ డ్రీమ్స్ అంటే లేదు, నీకు చదువు రాదే.
రాదు బిడ్డ,
బాబు కత్తని నీకు నేర్పియలేదా?
నాకు నేర్పిలేదు దత్తు.
దత్తు లోపల వండుకున్నాడు.
ఏ లేదు
ఇక్కడ ఈ మూలకొచ్చిండు.
అయ్యో నీ అవ్వ, డ్రీమ్స్ అంటే బంగారం అటువంటి కలగన్ననే.
కళ. ఏ కలరా?
అయ్యో ఇంకెటు పోతుందో ఇంకెటు పోతుందో అని నేను చూస్తానా. నీ అవ్వ మంచి టైం మిన్న మోసం చేసినవే నీ అవ్వ.
అయ్యో కళ వచ్చిందారా?
కలొచ్చింది.
ఏ కళ వచ్చింది బిడ్డ?
ఏం కలంటన్నవా? ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయనో,
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయనో,
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఈ పట్టావీని కాదే ఓ మాయనో,
పట్టవాటిని కాదే ఓ మాయిలా,
నేను పగడి కలగన్నమ్మ ఓ మాయనో,
ఒకటి కలగన్నమ్మ ఓ మాయిలా,
ఈ పగడి కలగన్నమ్మ ఓ మాయనో,
ఒకటి కలగన్నమ్మ ఓ మాయిలా,
నేను కల లోపలానే ఓ మాయనో,
కలహలోపరాలే ఓ మాయిలా,
అగో కుంకుంటే కుంకుమ కుంకుమ వర్ణాల,
కుంకుమ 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 వర్ణాల,
కూకుంటే కుంకుమ కుంకుమ వర్ణాల,
కుంకుమ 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 వర్ణాల,
ఈ కుంకుమ వర్ణాల పిల్లగల్ల పడ్డది.
కుంకుమ వర్ణాల పిల్లగల్ల పడ్డది.
ముసి ముసి నవ్వుతే ముత్యాల కుంకుమ, పగ పగ నవ్వుతే పౌడాల కుంకుమ, అందమైన ఆడపిల్ల నా కళ్ళ లోపల కళ్ళబడ్డది. అమ్మా నేను పెళ్లి చేసుకుంటే ఓ మాయలో,
నేను పెళ్లి చేసుకుంటే
ఈ అబ్బట వంటి పిల్లనమ్మా నా తల్లిరా.
వంటి పిల్లలమ్మా
అమ్మా నేను పెళ్లి చేసుకుంటా నా తల్లిరా.
నేను పెళ్లి చేసుకుంటానా తల్లిరా.
కుంకుమ వర్ణాల పిల్ల నా కళ్ళ లోపల కళ్ళబడ్డది. ఒయ్యార వరకు వచ్చింది ఆ పిల్ల మీద నా మనసు పడ్డది. ఆ కుంకుమ రాన్ని లగ్గమాడుతానమ్మా ఉక్కుమాల దేవి.
రామ.
కొడుకానికి పెళ్లి ఎత్తనంటే కలలోపల నాకు కనబడ్డది కుంకుమ వర్ణాల పిల్లనంటున్నావు.
అవును,
చేసుకుంటే ఆ కుంకుమ వర్ణాల పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నావు.
నాకు కుంకుమ రానే కావాలి.
అవే మాటలు కొడుక మాగినాటి కాలాలు మనసందు పెట్టకు.
మన
అయ్యయ్యో నా కొడుకా, దయగల్లా నా కొడుకా,
అయ్యయ్యో
నా కొడుకా, శివగల్లా నా కొడుకా,
నా కొడుకా,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
నాకెవరున్నారు?
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
కొడుకా నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
ఇంటివి నా కొడుక ఒక త్రిలోక వీరన్న మాగినాటి కళ్ళు కొడుక మన సందు పెట్టకు. శెట్టి గురువు కాలంరా చెడ్డ కాలాలత్తాయి. ఇది శెట్టి గురువు కాలంరా చెడ్డ కాలాలత్తాయి. అదొక్క కాలాల మనసు పెట్టబోకురా కొడకా త్రిలోక వీరన్న. మాగినాటి కళ్ళు కొడుక మనసందు పెట్టకు శెట్టి గురు కాలం చెడ్డ కాలాలత్తాయి. ఒక ఎల్ల లోకం లోపల కుంకుమ వర్ణాల పిల్ల అనేది ఉంటదా? కూసుంటే కుంకుమ ముసిముసి నవ్వుతే ముత్యాలు రాలినట్టు ముత్యాల కుంకుమ అంటారు, పక్కపక్క నవ్వుతే బౌలాల కుంకుమ రాలినట్టు నా కళ్ళ లోపల వచ్చిందని అంటున్నావు. ఈ ఎల్ల లోకం లోపల కుంకుమ వర్ణాల పిల్ల లేదురా నా కొడుక ఈరన్నా.
కుంకుమరాని లేని నా కళ్ళలోపల ఎట్ల కళ్ళబడ్డదే? నేను వేసుకుంటే కుంకుమరాన్నే చేసుకుంటా, నా ప్రాణం పోయినా పర్వాలేదు.
ఏంద్రో
నేను అనుకున్నది గురుకులం వలసింది రంప మునిగింది గంగ, నేను సచ్చైంది మొండాలైనా పర్వాలేదు. నేను కుంకుమరాన్ని తప్ప పరాయాల మీద లగ్గమాడనమ్మా ఉక్కుమాల దేవి. అంతే.
ఎక్కడన్నా కుంకుమ వర్ణాల పిల్ల ఉంటా మనకేమన్నా తక్కువ ఉన్నదా?
మరి లేనిది నాకెట్లా కళ్ళబడ్డది ఆ పిల్ల?
ఈ కళ పాడబడదు ఎవరికి వచ్చావు కల కళ తోవ తప్పి నీకు వచ్చినట్టుందిరా.
మాయి కాలం గట్టినే వస్తాయి రా కాలం.
మాగినాటి కళ్ళు మన సందు పెట్టద్దు, శెట్టి గురు కాలం కొడుక చెడ్డకాలం వస్తాయి. ఆ కలపాటి పట్టద్దన్నవా అమ్మా?
రాజులకు పట్టవాటి కలవనద్దు, కలవడత మాత్రం తప్పది. అందుకొరకు నాకు ఆ కుంకుమ రాన్ని తప్ప నేను పరాయి పిల్లలు లగ్గవాడ.
వద్దురా, నీకు దండం పెడతా, కుంకుమ పిల్ల పుట్టలేదు, పుట్టినా దక్కలేదు.
ఏ కుంకుమ రాన్ని తెచ్చి చేతనే సరే, లేకపోతే ఎనుకోళ్ళు ఇద్దరిని నరుకుతా.
నీ అవ్వ మేమనవరా, మేము అదే దొరికినారా నీకు? నీ ఇల్లు అయిపో మేమంటారు ఏదో చదివేస్తాను చదివేస్తాను.
నాకు కుంకుమ రానైతేనే చేసుకుంటా.
అద్దు బిడ్డ, ఎల్ల లోకం లోపల కుంకుమవర్ణాల పిల్ల మరి ఎడవంటి ఆ పిల్ల అంటే ఎక్కడికడి పోదాం, ఎట్లని పోదు?
నేను అనుకున్నదే గురుకులం వలసింది రొబ్బ మునిగింది గంగా. పిల్ల నాకు నచ్చింది, ఎంత ముద్దుగున్నది అబ్బా పిల్ల, ఎంత చక్కగున్నది ఆ పిల్లను తప్ప నేను పరాయి పిల్లను లగ్గమాడటోన్ని కాదు, మళ్ళా లగ్గమాడటోన్ని కాదు, మనమాడటోన్ని కాదు.
ఏంద్రో
నాకు కుంకుమ రాన్ని తెచ్చి చెయ్యవమ్మా ఉక్కుమాల దేవి.
కొడుకును బ్రతిమలాడితే నా కొడుకు నా మాట వింటాడు కావచ్చని కన్న తల్లి ప్రేమతోటి కొడుకా త్రిలోక వీరన్న, ఎల్ల లోకం లోపల కొడుక కుంకుమవర్ణాల పిల్ల అనేది ఉంటదా? అది పుట్టలేదు, పుట్టినా దక్కలేదు. ఆ కలపాటి వట్టకు నీకు వచ్చిన కల చూట వద్దురా నా కొడక, నీకు దండం పెడతా కొడక, నేను తల్లిదండ్రులు మెచ్చిన పిల్లని చేసుకో కొడక, సుఖపడతావు కొడక, అయిపడతావురా, నీకు దండం వల్ల పెడతారా నా కొడుకు.
నీకు దండ వల్ల పెడతరా నా కొడుకు,
కొడుకరార కన్న కొడుక వీరన్నా,
నా కొడుకు రాను కన్న కొడుకా వీరన్నా,
లేక లేక పుట్టినవురా నా కొడుకు,
లేక లేక పుట్టినవు నా ఈరన్నో,
నా కొడుకు
లోకాల కర్తవురా వీరన్నా,
లోకాల కర్తవురా వీరన్నా,
కొడుకరార కన్న కొడుక కోరా,
నా కొడుకు రాను కన్న కొడుకా గోరా,
అటువంటి పిల్లలంటే నా కొడుకు,
అటువంటి పిల్లలంటే నా కొడుకా,
నా కొడుకో
ఎల్లలో కావులారా నా కొడుక,
ఇళ్ళలో కావులా నా కొడుకా,
పుట్టలేదు పెరగలేదు నా కొడుక,
అది పుట్టలేదు పెరగలేదు నా కొడుకా,
పుట్టినా దక్కలేదు నా కొడుక,
అది పుట్టినా దక్కలేదు నా కొడుకా,
నేను కన్న తల్లి ఉన్నరా నా కొడుకు.
నేను కన్న తల్లి ఉన్నరా నా కొడుకా,
ఏయ్ నమ్మను నమ్మాను నేనల్ల నమ్మాను,
నమ్మను నమ్మాను నేనల నమ్మాను,
ఇక నీ యొక్క మాటలు నేనల్ల నమ్మాను.
నీ యొక్క మాటలు నేనల నమ్మాను.
ఎన్ని చెప్పిన నీ మాటలు వినటోన్ని కాదు. నాకు కుంకుమ రాని లేంది నా కల లోపల ఎట్లా కళ్ళబడ్డది, అది లేని నాకెంత వయ్యారంగా ఎందుకు కలబడ్డది? నాతో తిరిగినట్టు, ఆటాడినట్టు, పాట పాడినట్టు, నాతోటి మాట్లాడినట్టు.
ఎప్పుడు ఎప్పుడు ఇవన్నీ ఎప్పుడైనా
కుంకుమ రాన్ని తప్ప సచ్చైదు మొండాలైనా పరాయి పిల్లలు లగ్గం ఆడటోన్ని కాదు. ఎండి నాకెందుకు, బంగారం నాకెందుకు, బంగుళాలు నాకెందుకు, భవంతులు నాకెందుకు, సచ్చైదు మొండాలైనా పర్వాలేదు కానీ నాకు కుంకుమ రాని తప్ప వేరే పిల్లే అద్దు.
కుంకుమ రాణి తప్ప ఎవరు లగ్గమాడేది లేదు. సచ్చిన పర్వాలేదు కానీ కుంకుమ రాణి నా భార్య కావాలిగా.
నా కొడుక వీరన్న, నీకు దండం పెడతా కొడుక, నీ కాళ్ళు మొక్కుతానన్న కనికరం లేక అమ్మా నేనన్న మాట తప్పటోన్ని కాదు, అబద్ధం ఆడటోన్ని కాదు. అటువంటి పిల్లలైతేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే బ్రహ్మచారిగానైనా ఉంటా.
ఉంటా.
కానీ అటువంటి పిల్ల కావాలని నా కొడుకు పదే పదే అంటాడు. కొడక, మనకేమన్నా తక్కువ ఉన్నదా? 66 రాజ్యాలు, 77 దేశాలు, భూములు, జాగలు, ఆస్తిపాస్తులు మనకెన్నో ఉన్నాయి. నువ్వు తలుచుకుంటే కొడుక నీకు తగినట్టు అమ్మాయి వన్న చక్కదల ఆడదాన్ని తీసుకువచ్చి, ధనవంతుల పిల్ల కాకుండా గుణవంతుల పిల్లని తీసుకువచ్చి నీకు లగ్గం చేస్తాము. నా కొడుక మానుకోర కొడుక అంటే పదే పదే నాకు కుంకుమవర్ణాల పిల్ల కావాలా అని ఆగో పిల్ల మది లోపల పడ్డట్టు కలలోన కనబడ్డ కుంకుమ రాణిని చూసి కూసున్న కాడ కుంకుమ కుంకుమ రాణి, నిలబడ్డ కాడ కుంకుమ రాణి అని పిల్లగాడు కలవరిస్తుంటే ఎట్లా కావాల నా కొడుకు ఇట్లాగా అయిపోతాడు కావచ్చు.
లేదు.
దాసి,
ఓ
దాసి, దాసి,
ఓ ఏందమ్మా?
నా కొడుకు కుంకుమవర్ణాల పిల్ల కావాలని కల లోపల కల కనబడ్డదంట. కల లోపల కల కన్నాడు, మధ్యలో మాట అన్నాడు. అదే పిల్ల కావాలని చెప్పి అంకు పట్టు పట్టిండు. వాడు అన్నం తింటలేడు, వాడిచ్చ వాడే పిచ్చోడు లెక్క నవ్వుతాండు, వాడే గిచ్చ గిచ్చ కొట్టుకుంటాండు, వాడిచ్చ వాడే మాట్లాడుకుంటాడు.
అవురే అయితే ఏం చేయమన్నావమ్మా ఇప్పుడు?
ఏదన్నా ఉపాయం చేయాలి, నువ్వు ఆరుతీర సంసారం చేసిందా?
మళ్ళీ ఆరు తీరు అంటే నువ్వు ఈ ఆరు తీరు ఉంటే కదా చెప్పా
మరి
దాని లెక్క కాదు.
లెక్క కాదా? ఆయన మాట చూడు
అదే నువ్వు అన్ని తీర్లు తెలిసిందా అని అంటన్నా.
గట్లాను. మరి నువ్వు ఏం చేయమన్నావు మరి?
ఈ సంగతి అంతా లచ్చనకెరక నువ్వు ఎన్ని తీర్లు
ఎందుకంటే మునుపు 10 ఏళ్ళు పెట్టింది ఆటో కథ
తీసుకురాపోయినావా మరి?
కుంకుమవర్ణాల పిల్లు ఉంటా అదే కన్నా లోకం నువ్వు కూడా అట్లే మాట్లాడతావు.
మరి ఎట్లా అంటాడావా నీ కొడుకు?
నా కొడుకు కళ్ళ కనబడ్డది అంటే
మర్చిపోలేదు.
కళ్ళ కనబడ్డదట.
ఎప్పటి కిసకిస నవ్వుతాండు, వానిచ్చ వాడే పిచ్చోని లెక్క వానికి వాడే మాట్లాడుకుంటాడు, వానిచ్చ వాడే నవ్వుతాడు, కాసేపు ఏడుతాడు, కాసేపు బాగా అట్టే మీరు ఏంద్రా అంటే కూడా మాట్లాడతలేడు, అవాట చేస్తాడు దాసి.
అంతేనా?
మరి ఎట్లా చేయాలి ఏదన్నా నువ్వు కొంచెం అన్ని తెలిసిన దానివి, ఆరుతీర సంసారం చేసిన దానివి కాబట్టి
మళ్ళా గట్టి అంటది ఎవరు ఈ లొల్లి పాడవ.
అన్ని తెలుసు కాబట్టి నువ్వు కొంచెం సీనియర్ కాబట్టి నువ్వు చెప్పాను. దాసి, ఉపాయం ఉంటే ఉపాయాన్ని అపాయం ఎంత అపాయం ఉన్నా ఉపాయంతో తప్పించవచ్చును అన్నారు. ఇగురవన్న ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలి. ఇగురంతో 20 మందిని సాధిరట, పని చేసి 10 మందిని కూడా సాధలేదట. దాసి, నువ్వు కొంచెం అన్ని తెలిసిందని కాబట్టి
కాబట్టి
నువ్వు చెప్పు బిడ్డ, ఏదన్నా చెప్పాలి.
ఏమవుతాను
ఏమని చెప్పాలా?
చెప్పాలి.
ఉపాయం.
నా కొడుకు మనసు మారాలి. కొడుకు ఇక నాకు ఎవరైతే అయితే పిల్ల కావాల తట్టు.
పెళ్లి మీద ప్రేమలు
పెళ్లి నాకు పెళ్లి ఇప్పుడే పెళ్లి చేయమ్మా అని అన్నట్టు కావాలి.
ఆ పిల్లను మర్చిపోయి మళ్ళీ నాకు ఏ పిల్ల అయినా మంచితే పెళ్లి కావాలని నా కొడుకు మనసు మారాలి. ఎందుకంటే నీకు అన్ని తెలుస్తాయి ఐడియలు, అదే ఐడియలు,
మళ్ళా గట్ల అంటే ఏందమ్మా?
ఐడియాలు తెలుస్తాయి కాబట్టి నువ్వు కొంచెం మారుతీర సంసారం చేసింది దాన్ని కాబట్టి.
ఆగురా ఓరి భార్య.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మరి?
నువ్వు కేసీఆర్ అడిగినట్టు ఏం చేద్దామంటావు మరిగా?
ఏం చేయమంటావు మరి?
ఇదేనా నువ్వు అడిగేది?
ఇది ఎక్కడి ప్రశ్న? దీపాల ప్రశ్న.
ఏదన్నట్టు చెప్పే.
సరేనవ్వా, ఇప్పుడు నీ కొడుకు దారికి రావాలి.
ఆ రూములు ఉన్నాడు,
ఇప్పుడు నాకు పెళ్లి ఎప్పుడు చేస్తావు అమ్మా అని నీతోటి అన్నట్టు కావాలా?
పెళ్లి కావాలి.
నేను అన్నం తినా, నీళ్లు తాగా, తానం చెయ్యా, నిన్ను ఏ చెయ్యా, ఈ ఏ పని చెయ్యా, ఏ పనికి పోను, ఏ పాటకు పోనని మారని చెప్తాను.
అయితే నేను ఒక్క ఉపాయం చెప్తాను.
చెప్పాలి చెప్పాలి.
ఇగో మన విలేగా భోగం లేరా?
ఇగో అవురే ఉన్నారు.
భోగం, ఆ భోగంలో వాడ పోయి ఒక
భోగములు ఉంటే
అందమైన
అందమైన భోగం కాంతం తీసుకొద్దాం.
తీసుకొచ్చి
తీసుకొచ్చి కొడుకు రూములు ఉన్నాడు కదా, ఆ
ఆ
రూమ్లో వెళ్దాం,
రూమ్లో తోలుదాం.
ఆ
పెడదాం.
రూమ్లో తోలి తాళి పెడతాం. ఆ దానికి వరాలు ముత్యాలు ఇద్దామని చెప్దాం. ఆ దాస్తే చూసుకుంటుందాం ఇక.
ఆ
దాని ప్రేమలో వాడి
భోగం కలవతి నవ్వించి కవ్వించి నా
కవించి దాని ఆటపాటలతోటి నీ కొడుకును మైమర్పిస్తుంది. ఇక మనసు మారుతుంది.
మనసు మారుతుందట.
ఇక నాకు నీ కొడుకు వచ్చి బయటకు వచ్చి అమ్మ నాకు ఇప్పటికిప్పుడే పెళ్లి చేసింది కావాలని ఏ పిల్లైనా మంచిగా అని అంటాడమ్మా.
ఏ పిల్లైనా.
ఇక నువ్వు చేసి చూడు ఒకసారి.
అంతేనట్టవా? ముళ్ళుడు ముళ్ళుతోంది ఆల వజ్రాన్ని వజ్రంతోటి కొయ్యాల, మంగలి కత్తితోటి మాకులు దిగే గొడ్డలతోటి వెంట్రుకలు దిగాయి. ఆగో అమ్మా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? భోగం రంగసాని అందమైన ఆడదాన్ని చూసిన నీ కొడుకు అనగా మనసు మారిపోతుంది అన్నవోలే. ఆ గడియ లోపల మానడు వరాలు పట్టుకుని నా కొడుకు మానడు కాదు, అర్ధరాజ్యమైన అమ్మిన మంచిది, నా కొడుకు బాగుపడాలే అని కన్న తల్లి ప్రేమతోటి మానడు వరాలు వల్ల వాసుకొని భోగ వల్ల వాడకు బయలుదేరింది ఉకుమాల దేవి. భోగ.